అక్కినేని గారి లెగసీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకప్పుడు nageswararao గారు, ఆ తర్వాత nagarjuna గారు హీరోగా, పెద్ద కొడుకు వెంకట్ ప్రొడ్యూసర్ గా, ఒక కూతురు నాగసుశీల గారు కూడా ప్రొడ్యూసర్ గా, మనవళ్ళు హీరోలుగా ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు అక్కినేని గారి కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇక ఆ పూర్తి వివరాల్లోకి వెళ్తే, కేవలం 4వ తరగతి మాత్రమే చదివిన వ్యక్తి దశాబ్దాల కాలం పాటు అగ్రశ్రేణి నటుడిగా కొనసాగుతూ తదుపరి తరాల నటుల నుంచి పోటీని తట్టుకుంటూ అవసరమైన చోట సముచిత లౌక్యాన్ని ప్రదర్శిస్తూ తుది శ్వాస వరకు బ్యాలెన్స్డ్గా జీవించడం అనేది అతి కొద్ది మందికే సాధ్యం. వారిలో అగ్రతాంబూలం అక్కినేని నాగేశ్వరావు గారికి చెందుతుంది. మనం వరకు ఆయన దాదాపు 280 సినిమాల్లో నటించారు. 240 సినిమాల్లో హీరోగా నటించారు. నందమూరి తారక రామారావు గారు, nageswararao గారు సినీ పరిశ్రమకి మూల స్తంభాలయ్యారు. ఈ రెండు స్తంభాలకి సపోర్టుగా కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు అనే మరో 3 స్తంభాలు వచ్చాయి. ఏఎన్ఆర్ గారికి 1949 ఫిబ్రవరి 18న పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు గ్రామానికి చెందిన అన్నపూర్ణమ్మ గారితో వివాహం జరిగింది. అప్పటికి అన్నపూర్ణమ్మ గారి వయసు కేవలం 15 సంవత్సరాలు మాత్రమే. వీరికి 1952లో మొదటి సంతానం ఆడపిల్ల పుట్టారు. ఆమెకు సత్యవతి అనే నామకరణం చేశారు. సత్యవతి గారు చాలా మృదు స్వభావి, ఎలాంటి కల్మషం లేని మనిషి. ఒక విధంగా చెప్పాలి అంటే అమాయకురాలు. అందుకే ఈ మంటే ఏఎన్ఆర్ గారికి అన్నపూర్ణమ్మ గారికి చాలా ఇష్టం. సత్యవతి గారిని వ్యాపారవేత్త యార్లగడ్డ సురేందర్ రెడ్డి గారికి ఇచ్చి 1973లో వివాహం చేశారు. వీరికి 1975లో కొడుకు సుమంత్, 78లో కూతురు సుప్రియ జన్మించారు. అయితే వీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే సత్యవతి గారు చనిపోయారు. ఆ తర్వాత సురేందర్ గారు కూడా చనిపోయారు. దాంతో సుమంత్ సుప్రియని తాతయ్య ఏఎన్ఆర్ గారి పెంచుకున్నారు. అందుకే సుమంత్కి అమ్మానాన్న అయిన తాతయ్య అంటే చాలా ఇష్టం. 2004లో సుమంత్ కీర్తిరెడ్డిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ 2006లో విడాకులు తీసుకున్నారు. సుప్రియ రవిచంద్రన్ రెడ్డి అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా పుట్టింది. ఇతను సుశాంత్ డెబ్యూ మూవీ కాళిదాస్ సినిమాకి దర్శకత్వం వహించింది ఇతనే. అయితే ఇతను కూడా అర్ధాంతరంగా మరణించారు. ఇప్పుడు సుప్రియ తన కూతురుతో కలిసి ఉంటున్నారు. ఇక అక్కినేని నాగేశ్వరావు గారి రెండవ కూతురు సరోజ గారు అచ్చం అన్నపూర్ణమ్మ గారిలాగానే ఉండేవారు. ఈమె 1954లో జన్మించారు. సరోజ గారు కూడా మృదు స్వభావి సౌమ్యురాలు. ఆ తర్వాత వెంకట గారు 1955లో జన్మించారు. వెంకట గారు నిర్మాతగా అలాగే అన్నపూర్ణ స్టూడియో వ్యవహారాలు చూసుకునేవారు. వెంకట గారికి జ్యోత్స్న గారితో వివాహం జరిగింది. వీరికి కొడుకు ఆదిత్య ఒక్కరే సంతానం. ఆ తర్వాత అక్కినేని గారికి నాలుగవ సంతానం నాగ సుశీల గారు జన్మించారు.
నాగసుశీల గారు అనుమోలు సత్యభూషణ్ గారిని వివాహం చేసుకున్నారు. వీరికి కూడా సుశాంత్ ఒక్కడే సంతానం. ఇక చివరిగా nageswararao గారి నటవారసుడు nagarjuna గారు 1959లో జన్మించారు. విక్రమ్ సినిమాతో హీరోగా తెరంగేట్రం చేసి టాలీవుడ్ కింగ్ అయ్యారు ఈయన. nagarjuna గారికి మొదటిసారి దగ్గుబాటి రామానాయుడు గారి కూతురు లక్ష్మి గారినిచ్చి వివాహం చేశారు. వీరికి బాబు నాగచైతన్య పుట్టారు. ఆ తర్వాత వీరిద్దరూ 1991లో విడిపోయారు. 92లో అమల గారిని వివాహం చేసుకున్నారు. వీరికి అఖిల్ జన్మించారు. ఇది అక్కినేని నాగేశ్వరావు గారి కుటుంబం. అక్కినేని నాగేశ్వరావు గారికి ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. వీరితో పాటు సత్యవతి, నాగ సరోజ అని మరో ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. వీరిలో సత్యవతి చాలా ఏళ్ల క్రితమే మరణించారు. అయితే ఈ మంగళవారం రోజున nagarjuna గారి సిస్టర్ అయిన నాగ సరోజ గారు కూడా కన్నుమూశారు. సరోజ గారు అనారోగ్యంతో మరణించినట్లుగా తెలుస్తోంది. ఈ న్యూస్ బయటికి చాలా ఆలస్యంగా వచ్చింది. ఈమె మీడియాకు చాలా దూరంగా ఉండడంతో బయట సరోజ గారు ఎవరు చాలా మందికి తెలియదు. అక్కినేని నాగేశ్వరావు గారి కూతురు అయినప్పటికీ కూడా ఆమె సాదాసీదా సింపుల్ లైఫ్ ను లీడ్ చేసేవారట. సరోజ గారి మరణ వార్త తెలుసుకున్న అక్కినేని అభిమానులు, సినీ ఇండస్ట్రీ వారు ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. ఏది ఏమైనా అక్కినేని గారి కుమార్తె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం.